Okay, hi friends, welcome to Surendra Allagadda, maybe Subbu Allagadda, లేదంటే మన ఛానల్ ఏదో ఒక ఛానల్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మొత్తానికి అయితే రెండు రోజులైంది వీడియో పెట్టక. ఈ రోజు అయితే ఇంకా కావట్లేదులేండి, కొన్ని జరుగుతుంటే జరిగిపోతుండాలా, అన్నీ ఏ పని ఆ పని జరిగేటట్టు చేయాలన్నమాట. సో మొత్తానికైతే ఏందో ఇక్కడ వాళ్ళు ఏదో కరెంటు అట్లా చూసుకుంటున్నారు అనమాట. సర్లేండి, మనకైతే కానీ వాళ్ళ పంచాయతీ. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సుబ్బు వాళ్ళ అక్కల ఊరికైతే వెళ్ళింది అనమాట. పిల్లలందరినీ తీసుకుని హ్యాపీగా అయితే వెళ్ళిపోయింది. నేను ఇంటి దగ్గర ఉండా, ఎందుకంటే మనకు గేదెలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, మేబీ ఇంకా వగేరా వగేరా అన్నీ ఉన్నాయి కదా. సో వాటన్నిటిని చూసుకునికైతే మనిషి ఇంటికాడైతే ఉండాల్సిందే కదా. సో కసు కొట్టాను ఫ్రెండ్స్, కసు కొట్టేసి ఇప్పుడే అంటే రెండు రోజుల నుంచి లేండి, మేబీ వాళ్ళ పిల్లలు సుబ్బు ఇంటికాడ లేపేసరికి ఎట్టా అనిపించింది అనమాట. జస్ట్ ఎప్పుడో ఆకలి అయినప్పుడు తినడం, ఆకలి కానప్పుడు పండుకోవడం, వాటిని చూసుకుని వాటి టయానికి నీళ్ళు గడ్డి వేయడం, ఇవి సరిపోయినాయి అనమాట. అంటే మీకు తెలియదే ఉంది ఫ్రెండ్స్, డైలీ ఉండేటోళ్ళం కదా. సో దాము వాళ్ళు లేపేసరికి ఏంటంటే రాత్రి నిద్ర పట్టేసరికి మూడు అవుతుంది ఫ్రెండ్స్. అలవాటు పడిన పానాలు కదా. సో వాళ్ళు లేపేసరికి ఏంటంటే రాత్రి మూడు అవుతుంది నిద్ర అయ్యేసరికి. దాంతో కొంచెం మనసు ఏం బాగాలేక అలా ఈ రెండు రోజులు వీడియో తీయలేకపోయాను. సో ఇంకా మేబీ ఎన్ని రోజులు ఇలాగ ఉంటాం కాదు కదా, రోజు ఇలా ఉంటే నేను మంత్ ఎండింగ్ వచ్చేసరికి ఎవరుగా చేస్తారని ఎవరు చేయరు కదా, మనం చేసుకోవాల్సిందే కాబట్టి ఫైనల్గా అయితే రోజు అయితే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడే ఇంటి బయట మొత్తం కసు కొట్టేసా ఫ్రెండ్స్, బాగా నీట్గా దుబ్బేసాను అనమాట. తర్వాత ఇంట్లో గిన్నెలు ఉండాలండి, ఇంట్లో కిచెన్ చూపించేంత సాహసం అయితే ఇప్పుడు చేయలేను, ఎందుకంటే టూ డేస్ నుంచి అట్టున్నాయి. సో కిచెన్ క్లీన్గా అయినాక చూపిస్తలేండి, దానిని ఎక్కువ చూడకూడదు, చేయకూడదు అంటారు. వాటి తర్వాత ఏంటంటే ఇంక మనకు సో మనకు కొత్తగా ఒక కోడి ఏంటంటే పిల్లలు అయిపోయింది అనమాట. సో మీకు ఆ కోడిని చూపిస్తారండి.
మొన్న మనం మళ్ళీ ఇచ్చాం కదా, అవి చూడండి ఫ్రెండ్స్, బుజ్జి బుజ్జి కోడి పిల్లలు. పొద్దున్న వాటికి పిండి వేసాను అనమాట. పిండి వేసి నీళ్ళు పెట్టేసాను, నీళ్ళు పోసుకునేట్టున్నాయి, కొంచెం పిండి పిండి కనిపిస్తుంది. సో మొత్తం సెవెన్ పిల్లలు ఫ్రెండ్స్, ఏడు పిల్లలు అయిపోయిందో. అన్ని అన్ని కోళ్ళు మనకి ఏడే లేపుతున్నాయి. ఇంకొక నాలుగు రోజుల నుంచి
దాంట్లో బర్రెల దగ్గర నీట్గా దుబ్బేశాను. పేడైతే తీయలేదులేండి, తీస్తాను మధ్యాహ్నం ఆ టైంలో, వాటి నీళ్ళు తప్పితే ఆ టైంలో తీసేస్తాను అనమాట. నిన్న నైట్ అయితే ఫ్రెండ్స్ ఈవినింగ్ అయితే ఇంట్లో ఏం చేసుకోలేదు ఫ్రెండ్స్, ఏం తింటావులే పనుకుందాలే అనుకున్నాను. కానీ night Pakistan match India match అయిపోయినాక ఆకలి, నైట్ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అయిపోయేసరికి ఆకలి అయిందనమాట. సో పదకొండున్నర మేబీ ఆ టైంలో ఆకలి అయ్యేసరికి ఇంకా అప్పుడు వండడం మొదలెడితే పన్నెండుకే అయిపోయింది. పన్నెండున్నరకు ఏమో కొంచెం తీసుకొని తినేసి మళ్ళీ టీవీ ముందు కూర్చునే. అంటే నిద్ర రావట్లేదు ఫ్రెండ్స్, కళ్ళు మూసుకునే నిద్ర రావట్లేదు, దుల్లుతునే నిద్ర రావట్లేదు, ఏం చేసినా నిద్ర రాలే. అలా చూసుకుంటా ఉండిపోయాను అనమాట. వస్తారు టూ డేస్ లోపల. తను ఏంటంటే ఇంకా ఎప్పుడో చాలా రోజులైంది కదా ఫ్రెండ్స్ వాళ్ళ అక్కల ఊరికి వెళ్ళి, ఎప్పుడో కాలంలో వెళ్ళింది, ఇన్ని రోజులు వెళ్ళలే కదా. ఇంకా ఇప్పటి నుంచి మళ్ళీ పనులు మొదలెడితే మళ్ళీ మళ్ళీ చేలు కానీ మళ్ళీ ఇంకో పని కానీ చేయడం మొదలెట్టిన అంటే ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి ఉండదని చెప్పి వెళ్ళిందనమాట. వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్ దామగాడు అయితే నాతో కట్ చేసినాడు. నాతో కట్ చేసి వాళ్ళ అమ్మతో పండేసి, అబ్బా అందరూ దొంగలే ఫ్రెండ్స్, అందరూ దొంగలే. కానీ ఏం జరిగింది తెలుసా, బస్ స్టాండ్లో మాత్రం నాతో కట్ చేసినాడా, నాతో రానన్నాడా, వాళ్ళ అమ్మతో వాటి పండేసి మా నీతో పండు మా నిన్ను వచ్చమ్మా అని చెప్పి పోయినాడా. తీరా అడిగిపోయినాక పోయిన నైట్కే ఫ్రెండ్స్, పోయిన నైట్కే ఫోన్ చేసినా, అది వచ్చి నీ కొడుకుని తీసుకురాడు నాన్న కావాలంటున్నాడు అంటున్నాడు అని చెప్పి ఫోన్ చేసింది. తీసుకురా రే నేను చెప్పాను మిమ్మల్ని తీసుకోవాలంటే, లేదు నువ్వు వచ్చి తీసుకోవాలన్నారు. నేనైతే రాలేను, మీరైతే తీసుకొచ్చి ఇడిచిపెట్టరని నేను నేను వాడంటే నాన్న అడుగుతుంటే పోయేటటువంటి నేను దావ తీసుకుని నడుచుకుంటూ పోవాలంటుందంట. వాడు దావలోకి వచ్చి కూర్చొని ఏడ్చున్నాడు అంట. కష్టం కాదు ఫ్రెండ్స్, ఎప్పుడూ ఇరవై నాలుగు గంటలు వాని పక్కన ఉండేటోని అంత సడన్గా ఉండాలంటే కష్టం కదా. ఇంకా అలవాటు వల్లే. కానీ తొందరగా ఏంటంటే పిల్లలని నా నుంచి దూరం చేయాలి ఫ్రెండ్స్. మేబీ ఒకటి ఏదన్నా ఒక పని చేయాలంటే వాళ్ళు అడ్డు ఉండరు అనుకోకుండా వాళ్ళనైతే సుబ్బు కన్నా లేదంటే సంథింగ్ వాళ్ళనైతే చాలా తక్కువ మాకు అలవాటు చేసుకుని అనుకుంటున్నా. ఎందుకంటే మనీ మేక్స్ ఎవ్రీథింగ్ అంటారు కదా, money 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 సంపాదించాలి ఫ్రెండ్స్ అంతే. ఈ నెల అయిపోతే ఈ నెల ఆఖరికన్నా వచ్చే నెల ఫస్ట్ కన్నా, అంటే మేబీ దసరా పండుగ అయిపోయినాక మనకు మొక్కజొన్న పంట తెగుతుంది. అంతవరకు అయితే ఖాళీ. ఇప్పుడు పొద్దునే టిఫిన్ చేసుకో ఫ్రెండ్స్. ఇంకా ఏం చేసుకోవాలని ఆలోచించిన. మీ సుబ్బు అయితే సింపుల్గా పోయి దోశ తినేసి రాపనేది, కానీ నాకు ఈ ఊర్లో దోశలు తినలేను ఫ్రెండ్స్. దోశ తీయగా ఉంటుంది. నారా లోకేష్ అన్నట్టుగా నాకు ఆయన అన్నట్టుగా మా పప్పు తీయగుంది, నాకు మా ఊర్లో దోశలు తీయగుంటాయి ఫ్రెండ్స్. అందుకోసం మా ఊర్లో దోశ తినలేను అనమాట. చూద్దాం ఎంతవరకు అవుతుందో ఏమవుతుందో. ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి అయితే వీడియో వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్ నావి. ఇంకా అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది ఇంకా. సో డైలీ వీడియోస్ వస్తుంది, తీసి చూసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సో మర్చిపోద్దండి.
ఏందిరా పాడుతున్నావు? ఏం పాట పాడుతున్నావురా దాము? ఓయ్ ఏం పాట పాడుతున్నావు? మళ్ళా పాడు, పాడు, మళ్ళా పాడు, ఇనిపి ఇనిపి పాడు. దాముగాడు పాట పాడుతున్నాడు ఫ్రెండ్స్. ఏం పాట అంటే up about the what so high అంటున్నాడు. ఇంకంతే, ఆ రెండే నాకు అర్థమైంది, ఇంకేం అర్థం కాలే. సో వర్షం పడింది. మన ఇంటికాడైతే శుభ్రం చేసేసిన అనమాట, బయట వంట చేసేసిన. నిమ్మకాయల కోసం వెళ్తున్నాం ప్రస్తుతానికైతే. ఇదంతా మేకలు మన రోడ్డు మన దగ్గర తప్ప అంతా ఇదంతా అలాగే ఉంటుంది ఉంటుంది. కానీ ఎక్కడంటే ఫుల్ వర్షం పడినా కూడా మా సైడ్ నీళ్ళు ఎత్తి నిలబడవు అనమాట. ఏంటో ఫ్రెండ్స్, వర్షం పడుతుంది, పిల్లలు రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి. ఈరోజు సురేంద్ర ఆలగడ్డ పంపించాలి మా ఆయన్ని. పిల్లలకు వాటర్ బాటిల్స్ లేవు, పగలగొట్టేసినారు ఫ్రెండ్స్. నిన్న వెళ్దా నిన్న పొమ్మని చెప్తే పోలేదు. ఈరోజైనా సరే ఎట్లాంటి పరిస్థితుల్లో నేను పంపించేయాలి. కాకరకాయ మీ జాంకాయలు మాగిన ఏ రంజులో. నిమ్మకాయల కోసం వచ్చినాం మనం ప్రస్తుతానికైతే. అక్కడ డోర్ తీసే ఉందిలేండి. ఈ చెట్టు కాడకు ఆ చెట్టుకు బాగుంటాయి ఫ్రెండ్స్ నిమ్మకాయలు. మనం కూడా ఒక చెట్టు నాటుకోవాలి. ఇటు సైడు బర్రెలకి వెళ్ళి నాటుకోవాలి, గోడమ్మటి నాటేసుకోవాలి. అమ్మో కరెంట్ చెట్టు ఇరిగిపడింది, ఏడా కొట్టేసినారా? కరెంట్ ఉంది అడట, చెట్టు మీద వేసుకున్నారు. నిమ్మకాయలు దీనికైతే బాగా రసం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చెట్టుకాయలు ఈ చెట్టుకాయ ఈ చెట్టుకి మొలక పడితే మనం తీసుకుని పోయి నాటుకోవాలి. ఆల్రెడీ మొలక పడింది అక్కడ, మొలకలు పడినాయి, తీసుకెళ్ళి నాటుకోవాలి. మనం నిమ్మకాయలు కోసుకుని వెళ్దాం. భలే ఉంటాయి ఫ్రెండ్స్ ఈ చెట్టు నిమ్మకాయలు. మా ఊర్లో కల్లా ఈ చెట్టుకే బాగుంటాయి నిమ్మకాయలు. చిన్నకాయ అయినా కూడా రసం ఎక్కువ ఉంటుంది వీటికి. నాకు ఎక్కడ ఒకటి కూడా కనపడట్లేదే.
పచ్చికాయలైనా ఉంటాయి, కానీ నా కంటికి పచ్చికాయ కూడా కనపడట్లేదే. ఏడొకటి ఉంది. చెట్టు నిండా నీళ్ళున్నాయి చెట్టు మీదంతా. ఒక్క కాయ ఏం సరిపోతుంది? సరిపోదు కదా. అట్లీస్ట్ కనీసం రెండన్నా తీసుకెళ్తే. ఇక్కడ చూడండి ఎన్ని కాసినాయి. ఏ చెట్టుకైనా సరే మనం పచ్చికాయలు తీసుకుంటే గుజ్జు ఉండదు, కానీ ఈ చెట్టుకి పచ్చికాయలు కోసుకున్న రసం ఎక్కువ ఉంటుంది వీటిలో. అబ్బా కంప తెక్కేసా. ఎక్కడ ఉందా ఇది ఎక్కెళ్దాంలే, కొంచెం లావు ఉంది కదా. ఎక్కువ తీసుకెళ్ళకుండా మనకు కావాల్సిన కాడ తీసుకుంటే మళ్ళీ నెక్స్ట్ సారి వచ్చినప్పుడు పనికి వస్తాయి అనమాట. మా ఊరు బయట ఉంది ఫ్రెండ్స్ తోట. ఒక్కొక్క నిమ్మకాయ యాపిల్ కాయ అంత సైజు. చూడండి ఎంత బాగుందో మా ఊరు, మా బావ వాళ్ళ ఇల్లు.